హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కరకరలాడే బోన్లెస్ ఫిష్ పకోడీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. బోన్లెస్ ఫిష్ అనేది చిన్న చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఫస్ట్ పసుపు వేసేసుకొని దాంట్లో కొంచెం కారం, గరం మసాలా, ధనియాల పౌడరు, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం పేస్టు, ఇప్పుడు మూడు స్పూన్లు బియ్యం పిండి వేసేసి లాస్ట్లో నిమ్మకాయ అనేది పిండేసుకొని మంచిగా మసాలా ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఆ విధంగా కలిపేసుకున్న తర్వాత మనకు ముక్కలకు అనేది మసాలా అనేది చూడండి మంచిగా పట్టేసింది. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ప్లేట్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి ఆయిల్ అనేది వేడి అయిన తర్వాత చేప ముక్కలు అనేది ఆ విధంగా మనం పకోడీ ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా అనేది పీల్చేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఒక సైడు తిప్పేసుకొని ఆ విధంగా కాలినప్పుడు పక్కకు తీసేసుకోవాలి. ఆయిల్ కరలాడే బోన్లెస్ ఫిష్.